నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బహుజన సమాజ్ పార్టీ కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో ముఖ్య కార్యకర్తల సమావేశం. ఈ కార్యక్రమానికి అతిథిగా కరీంనగర్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ అంకని భాను పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం భారతదేశంలో రాజ్యాంగం ప్రమాదంలో ఉంది. బీజేపీ మళ్లీ అధికారంలోకి వస్తే తప్పకుండా భారత రాజ్యాంగాన్ని తొలగించడం జరుగుతుంది. మన బహుజనుల బతుకులు అధ్వానంగా తయారయ్యే పరిస్థితులు ఉంటాయి. కావున బహుజన సమాజ్ పార్టీ రాజ్యాంగాన్ని కాపాడేటటువంటి పార్టీ అని ఆయన పేర్కొన్నారు.
మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలో భారతదేశంలో పార్లమెంటు ఎలక్షన్ జరగబోతా ఉంది. అందులో భాగంగా కరీంనగర్ పార్లమెంటు నుండి మరి గౌరవనీయులు మారేపల్లి మొగిలయ్య సార్ గారు ఒక రిటైర్డ్ టీచరు, మరి ఎంపీగా బహుజన సమాజ్ పార్టీ తరఫున మరి పోటీలో ఉన్నాడు. మరి ఆయనను గెలిపించవలసిందిగా కరీంనగర్ పార్లమెంటు ప్రజానీకానికి మనవి చేయడం జరుగుతూ ఉంది. ఎందుకు గెలిపించాలంటే 76 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఈ దేశాన్ని పరిపాలిస్తుంది రెడ్డి, వెలమ, బ్రాహ్మణ, ఠాగూరు శక్తులే వల్ల పాలకులుగా కొనసాగుతూ ఉన్నారు. ఈ అగ్రకుల మనువాద పాలకుల పాలన లోపల ఈ దేశం అధోగతి పాలైంది. ఈ దేశంలో 100కి 85 నుంచి 90% ఉన్నటువంటి మాల, మాదిగ, సాకలి, కమ్మరి, కుమ్మరి, తెనుగు, బెస్త, మున్నూరు కాపు, గొల్ల, గౌన్ల, కుర్మ తదితర బహుజన జాతులు విద్యకు దూరమై, వైద్యానికి దూరమై, బతుకు తెరువుకు దూరమై, నివాసానికి దూరమై, ఉద్యోగానికి దూరమై, కనీసము ఆత్మగౌరవం కూడా లేకుండా ఈ దేశంలో వాళ్ళు బతకడం జరుగుతూ ఉంది. దానికి కారకులు ఎవరు? ఈ కారకులందరూ కూడా ఇవాళ ఈ అగ్రకుల పార్టీలే కదా. కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, టీఆర్ఎస్ కానీ, బీఆర్ఎస్ కానీ ఇవి బహుజన జాతులకు మోసం చేసినటువంటి పార్టీలు తప్ప మరొకటి కాదన్న సంగతి ప్రజలు గ్రహించవలసిందిగా కోరుతా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ అనేటువంటిది ఇది మనువాదుల పార్టీ. వాళ్ళ మోడీ పరిపాలన లోపల లక్షలాది మందిని దళితులను, ఆదివాసీలను ఇవాళ పొట్టన పెట్టుకున్నటువంటి దుర్మార్గమైనటువంటి రక్త చరిత్ర మోడీది. ఇవాళ హత్యలు, మానభంగాలు, అత్యాచారాలు ఇవాళ ఈ పీడిత కులాల మీద జరుగుతూ ఉన్నాయి. అది మోడీకి తెలియదా? మోడీకి తెలిసి కూడా ఎందుకంటే నివారించకపోవడం అనేటువంటిది దేశ ప్రధానమంత్రిగా తన చేతగాని తనం తప్ప మరొకటి కాదన్న సంగతి వల్ల తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది.
ఎందుకు నిలువరించలేదంటే ఈ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ జాతులు వీళ్ళకి రక్షణ ఉంటే వీళ్ళు బాగుపడతారు, వీళ్ళకు జ్ఞానం ఉంటే వీళ్ళు బాగుపడతారు, వీళ్ళకు చదువు వస్తే వీళ్ళు బాగుపడతారు, వీళ్ళు ఉద్యోగాలు వస్తే వీళ్ళకు బాగుపడతారు, వీళ్ళకు భూములు ఇస్తే వీళ్ళు బాగుపడతారు. బాగుపడ్డ తర్వాత ఈ దేశాన్ని పరిపాలించడానికి ముందుకొస్తారు. కాబట్టి వీళ్ళని అనగదొక్కాలనేటువంటి కుట్రతోని 1000 ఏళ్ళు కానీ అగ్రకుల మనువాద కోమటి బ్రాహ్మణ కులాలే ఇవాళ దేశాన్ని పరిపాలించాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి కుట్ర చేయడం జరుగుతూ ఉంది ఇవాళ. అంతేకాకుండా ఈ నరేంద్ర మోడీ, అమిత్ షా లాంటి దుర్మార్గులు, మోహన్ భగవత్ లాంటి ఆర్ఎస్ఎస్ ఒక నేత భారత రాజ్యాంగాన్ని మార్చివేస్తాం, 400 సీట్లు ఇవ్వండి మాకు, ఎంపీ సీట్లను గెలిపించండి, భారత రాజ్యాంగం తీసేస్తాం, భారత రాజ్యాంగం తీసేస్తే అగ్రకులాల రాజ్యం అవుతుంది, కాబట్టి ఈ బీసీలకు రాజ్యం ఉండద్దు, ఎస్సీలకు ఉండద్దు, ఎస్టీలకు ఉండద్దు, వీళ్ళ రిజర్వేషన్లు తీసేద్దాం, వీళ్ళు అధికారం రాకుండా కూడా అడ్డుకుంటామనేటువంటి కుట్ర పన్ని వాళ్ళ భారత రాజ్యాంగాన్ని మాస్తామని తీసేస్తామని వాళ్ళ ప్రగల్భాలు వలుకుతూ వాళ్ళ ఎన్నికల్లో ప్రచారంలో దిగుతూ ఉన్నారు. మరి ఇంత విన్నటువంటి బీసీ ప్రజానికం, ఎస్సీ ప్రజానికం, ఎస్టీ ప్రజానికం, బహుజన సమాజం, మరి మిగతా మేధావి వర్గం అంతా కూడా మరి కిమ్మనకుండా నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండడం ఇవాళ చూస్తూ ఉన్నాం. ఓ ప్రజలారా, ఇది సరైనటువంటిది కాదు. మీ బతుకులు మీరే ఖరాబు చేసుకుంటా ఉన్నారు. ఇవాళ పువ్వు గుర్తుకు ఓటేస్తే గెలిచేది దొరలు, వెలమ, బ్రాహ్మణ, ఠాగూర్లు, మనువాద వ్యవస్థ. అదే రకంగా దానికంటే తక్కువేం కాదు కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ కూడా ఎక్కువ సంవత్సరాలు భారతదేశాన్ని పరిపాలించింది. కాంగ్రెస్ పార్టీలో అయ్యలుంటే బీజేపీ పార్టీలో కొడుకులు ఉంటారు. కొడుకులేమో ఈ దౌర్జన్యం చేస్తారు, మరి తండ్రులేమో ఆ దౌర్జన్యం చేస్తారు. కాంగ్రెస్ పార్టీ మన జాతులకు ఓటక్కద్దన్నది. కాంగ్రెస్ పార్టీ మనకు భూములు పంచేయలేదు. కాంగ్రెస్ పార్టీ వల్ల ఆనాడు 1979లో వచ్చినటువంటి భూ సంస్కరణ చట్టాన్ని వాళ్ళ మూసివేయడం జరిగింది. 75లో ఎమర్జెన్సీ పెట్టి అనేక మందిని చంపించినటువంటి చరిత్ర ఉంది. అనేక మంది మనలు తిరుగుబాటు చేస్తే, మన ప్రజలు తిరుగుబాటు చేస్తే తుపాకులు పెట్టి కాల్చిపించిన చరిత్ర కూడా కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్కు ఓటెత్తే రెడ్డిల రాజ్యం వచ్చింది. అదే రకంగా టీఆర్ఎస్ కారు గుర్తుకు ఓటెత్తే వెలమ రాజ్యం వచ్చింది. పువ్వు గుర్తుకు ఓటెత్తే కేంద్రంలో రేపు బ్రాహ్మ రాజ్యం వస్తుంది. కానీ ఏనుగు గుర్తుకు ఓటేస్తే పేద ప్రజల రాజ్యం వస్తుంది, బహుజన రాజ్యం వస్తుంది. ఇవాళ మొగిలన్న గెలితే మొగిలన్న గెలిచినట్టు కాదు, 100కి 90% ఉన్నటువంటి బహుజనులు గెలిచినట్టుగా. కాబట్టి భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. ఇవాళ మనవాద బీజేపీని, కాంగ్రెస్ను, బీఆర్ఎస్ను ఓడిద్దాం. మరి మన అభ్యర్థి అయినటువంటి మారేపల్లి మొగిలన్నను గెలిపించుకుందాం. మారేపల్లి మొగిలన్న గారు ఈ పీడిత తాడిత కులాలను రాజ్యాధికారం కోసం తీసుకురావడం కోసం ప్రతిదినం పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తి, విద్యావంతుడు, ఉద్యోగస్తుడు, ఆయన రిటైర్మెంట్ అయినటువంటి వాడు, ఒక పీఈటీగా, ఒక ఫిజికల్ డైరెక్టర్గా పనిచేసి వేలాది మంది విద్యార్థులను ఇవాళ ఈ సమాజం కోసం ఒక గొప్ప భావి భారత పౌరులుగా తీర్చిదిద్దినటువంటి ఘనత మరి మారేపల్లి మొగిలన్న గారికి ఉన్నది. మారేపల్లి మొగిలన్న గారు గెలిస్తే ఇవాళ బహుజనులు గెలిచినట్టుగా, మారేపల్లి మొగిలన్న గారు గెలిస్తే ఏను గెలిచినట్టుగా, బహుజన సమాజ్ పార్టీ గెలిచినట్టుగా, ఈ 100కి 90 కోట్ల మంది 90% ఉన్నటువంటి బహుజనులు గెలిచినట్టుగా భారత రాజ్యాంగాన్ని రక్షించుకుంటాడు రేపు పార్లమెంట్లో. పీడిత ప్రజల గొంతుకై ప్రశ్నిస్తాడు రేపు పార్లమెంట్లో. మన కోసం కొట్లాడతాడు పార్లమెంట్లో, మన హక్కుల కోసం కొట్లాడతాడు పార్లమెంట్లో, మన ఆవేదన కోసం కొట్లాడతాడు పార్లమెంట్లో, మన రక్షణ కోసం కొట్లాడతాడు పార్లమెంట్లో. అదే రకంగా భారత రాజ్యాంగాన్ని ఎవడన్నా మారుస్తానని కుట్ర చేస్తే కూడా పార్లమెంట్లో సింహగర్జనై తాను ఎదిరిస్తాడు. కాబట్టి మొగిలనను అత్యధిక మెజార్టీ ఓట్లేసి ఏనుగు గుర్తున వేసి గెలిపించాలని మరి కరీంనగర్ పార్లమెంటు ప్రజానికానికి మరి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై భీమ్, జై పులే, జై భారత్. పేరు అంకని భాను, బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. నేను మా రాష్ట్ర కమిటీ తరఫున పార్లమెంట్లో ఉన్నటువంటి బహుజన ప్రజానికానికి జై భీమ్ తెలుపుతూ మరి విజ్ఞప్తి చేస్తూ ఏనుగు గుర్తుకు ఓటేయాలని కోరుకోవడం జరుగుతూ ఉంది. జై భీమ్, జై పులే, జై భారత్.
నా పేరు మారేపెల్లి మొగిలయ్య. నేను కరీంనగర్ పార్లమెంట్ నుండి ఎంపీగా బేంజీ మాయావతి గారి ఆశీస్సులతో పోటీలో నిలబడ్డాను. బహుజన్ సమాజ్ పార్టీ మహనీయుల త్యాగాలతో ఏర్పడ్డటువంటి సిద్ధాంతం గల పార్టీ. గత 75 సంవత్సరాల నుండి మన భారత రాజ్యాంగం మనువాద చేతులలో బందీ అయి ఉన్నది. అట్టి రాజ్యాంగాన్ని మనం రక్షించుకోవాలంటే మన దగ్గర ఉన్నటువంటి ఒక బలమైన ఆయుధం ఓటే కనుక ఆ ఓటును మనము బహుజన్ సమాజ్ పార్టీ ఏనుగు గుర్తుకు వేసుకున్నట్టయితే మహనీయులైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానము, ఆశయాలను నెరవేర్చిన వాళ్ళమైతాము. అదేవిధంగా ఆ ఓటు వల్ల మనకు ఉపాధి పథకాలు వస్తాయి. మనం వేసే ఓటు వల్ల మనువాద పార్టీలకు వేయడం వల్ల ఉచిత పథకాలు పెట్టి ఇంకా బానిసత్వంలో నెట్టేస్తున్నారు. మన రాజ్యం మనకు వస్తే విద్య, వైద్యం, ఉద్యోగం, ఉపాధి ఫ్రీగా అందుతుంది. ఆర్థిక అసమానత సమానంగా చూడబడుతుంది. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం కలిగింపజేస్తుంది. మనకు స్వేచ్ఛ బానిసత్వంతో కూడుకున్నటువంటి స్వేచ్ఛ నేటికి కొనసాగుతుంది. మిత్రులారా, బహుజనులైనటువంటి మన ప్రజలారా, మనువాద పార్టీల ఈ యొక్క ఆగడాలను, వాళ్ళ మోసాలను, వాళ్ళను పసికట్టి బహుజన్ సమాజ్ పార్టీకే ఓటు వేయండి. జై భీమ్, జై భారత్, జై పూలే.